హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. సో ఇటీవల కాలంలో లివింగ్ రిలేషన్స్ కోసం చాలామంది మనకు కాల్స్ చేస్తున్నారు, మెసేజ్లు చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని కొన్ని వీడియోలు నేను చెప్పాను. ఈ లివింగ్ రిలేషన్లో మీరు అనుకున్నంత ఉండదు, కొన్ని ఫేక్ ఉంటాయి. ఎందుకంటే పరిచయం చేసేవారికి మన బాధ్యత. ప్రతి marriage బ్యూరోకి పరిచయం మా వంతు, పరిశీలన మీ వంతు అనేది ఉంటుంది. ఏదైనా పరిచయం చేసేవారికి మన బాధ్యత ఉంటుంది. తర్వాత ఇబ్బంది పడాల్సింది మీరు. కాబట్టి దయచేసి అలాంటివి మానుకోండి. కాదు కూడదు కంపల్సరీగా కావాలి అంటే ఏదైనా మనం ఏంటంటే mostly first marriage and second marriage చూస్తాము. ఈ లివింగ్ రిలేషన్లో చాలా ఆల్మోస్ట్ కొన్ని స్కామ్స్ ఉంటాయండి. ఎందుకంటే ఒకవేళ ఒక ఇద్దరిని వ్యక్తుల్ని కలిపిన తర్వాత కూడా వాళ్ళని వీళ్ళని మోసం చేయడము, వీళ్ళు వాళ్ళని మోసం చేయడము అట్లాంటివి ఉంటాయి. దయచేసి లివింగ్ రిలేషన్లో ఆల్ ఆల్మోస్ట్ లివింగ్ రిలేషన్కు దాన్ని దూరం పెట్టడమే చాలా మేలండి. దూరం పెట్టడమే చాలా మేలు. కాబట్టి ఎవరు కూడా నాకు తెలిసి నా సలహా ఏంటంటే మీరు లివింగ్ రిలేషన్ కోరుకోకుండా ఉంటేనే చాలా బెటరు అని నా ఫీలింగు. నేను ఎందుకంటే ఒక మంచి జరిగేటప్పుడు దాని వెనుక చెడు కూడా ఉంటుంది, చెడు వెనుక మంచి కూడా ఉంటుంది. సో కాబట్టి ఈ లివింగ్ రిలేషన్ ఆల్మోస్ట్ సక్సెస్ అయ్యేటి అంటే ఇప్పుడు ఒక ఏదన్నా ఒక జంట అనేది సక్సెస్ అయితే ఓకే, హ్యాపీ, మంచి. కానీ సక్సెస్ కాకపోతే అది చెడుకు దారితీస్తుంది. కాబట్టి ఇవి ఆల్మోస్ట్ ఇవి ఎంకరేజ్ చేయకుండా ఉంటేనే చాలా మేలండి. లేదు first marriage and second marriage కావాలంటే నేను కా marriage కొన్ని కొన్ని మ్యారేజెస్లో కూడా ఇవి ఫేక్ ఉండొచ్చు. అంటే అన్నీ కాదు చెప్పలేం, కానీ కొన్ని కొన్ని marriage విషయంలో కూడా ఫేక్ ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. నెక్స్ట్ అంత ఇది అయిన కాని పరిస్థితుల్లో మనం marriage అనేది ఫస్ట్ marriage సెకండ్ marriage విషయంలో నేను ఆల్మోస్ట్ అంటే బాగా ఇబ్బంది పడి వాళ్ళకు ఫ్రీగా కూడా మనం మ్యాచెస్ చూ చూసాము. ఎందుకంటే ఫ్రీ మ్యాచెస్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి మనం చూస్తాము. నేను అంటే marriage bureau వాళ్ళని కన్సల్ట్ అయ్యి marriage bureau వాళ్ళ మీద నమ్మకం పోకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళతో మాట్లాడేసి పెళ్లి సంబంధాలు చూస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం ఏంటంటే, ఈ లివింగ్ రిలేషన్షిప్ అవాయిడ్ చేయండి అని నేను నా inner feeling, outer feeling, inner feeling రెండు ఇదే. కాబట్టి మీరు ఎప్పుడు దయచేసి లివింగ్ రిలేషన్ కోరుకోవద్దు అని చెప్తాను. అంటే ఎలా ఉంటుందంటే, ఏదో ఆడవాళ్ళు దగ్గర డబ్బు డబ్బు ఆశించి మనం ఉండాలా అనేది ఒక కరెక్ట్ కాదు. అంటే వాళ్ళ అవసరానికి వాళ్ళు నియమించుకోవచ్చు, వాళ్ళు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మస్ట్ అండ్ should కంపల్సరీగా వాళ్ళ మనిషి కావాలా అనే ఉద్దేశంతో పది రూపాయలు లేకపోయినా పర్వాలేదు, ఒక సీక్రెట్ రిలేషన్షిప్ కావాలి అని వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఆ రిలేషన్షిప్లో ఆ రిలేషన్షిప్లో మనం ఏంటంటే చాలా మోసాలు ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నా. ఓకే, ఎనీవే ఇవాల్టి ప్రొఫైల్లోకి వస్తే మేడం గారి పేరు జ్యోతి, పి జ్యోతి అండి ఇంటి పేరు. వీళ్ళు వచ్చేసి నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రొఫైల్ చెప్పే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఈ స్క్రీన్ పైన పెట్టే ఫోటో ఇది నిజం కాదు, ఇది ఫేకు. స్క్రీన్ పైన పెట్టే ఫోటో ఫేకు. ఎందుకంటే దయచేసి మళ్ళీ నేను మళ్ళీ చెప్తున్నా, స్క్రీన్ పైన పెట్టే ఫోటో ఫేకు, నిజమైన ఫోటో కాదు. నిజమైన ఫొటోస్ ఎవరు స్క్రీన్ పైన పెట్టరు. ఏ marriage bureau వాళ్ళైనా ఏ marriage bureau వాళ్ళైనా నిజమైన ఫొటోస్ స్క్రీన్ పైన పెట్టి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయరు. ఓకే, ఇది మోస్ట్లీ మనం గమనించవలసిన విషయము. ఏదో స్క్రీన్ పైన ఫొటోస్ పెట్టి ఆ ఫోటో చూసి కాల్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఎందుకే ప్రతిదీ చెప్తున్నా, స్క్రీన్ పైన పెట్టే ఫోటో అది నిజం కాదు, ఫేక్ ఫోటో అని ప్రతిదీ చెప్తూనే ఉంటా. అంటే నేను చెప్ పెట్టేది మాత్రం అదే అండి, ఫేక్ ఫోటోనే. నిజమైన ఫోటోలు ఎవరు ఇవ్వరు. ఓకే, స్క్రీన్ పైన పెట్టిన ఫోటో మేడం గారి పేరు జ్యోతి అండి. మేడం గారిది సొంత ఊరు వైజాగ్, వైజాగ్ సీతమ్మధార అంట. మేడం గారి వయసు థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ ఫార్టీలోపు ఉంటాయి. అయితే మేడం గారు ఒక క్యాస్ట్ ఎస్సీ అండి, ఎస్సీ క్యాస్ట్కి చెందిన వాళ్ళు. మేడం గారి క్యాస్ట్ ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు. అయితే మేడం గారికి డైవర్స్ కంప్లీట్ అయిపోయినాయి.
ఒక కొడుకు ఉన్నాడు మేడం గారికి. సో ఇది మేడం గారి డీటెయిల్స్. మేడం గారు ఒంటరిగానే ఉంటున్నారు, డైవర్స్ కంప్లీట్ అయిపోయినాయి, ఒక కొడుకు ఉన్నాడు. సో మేడం గారి ఫొటోస్ మీకు డీటెయిల్స్ మాకు కావాలంటే నేనైతే ఈ ప్రొఫైల్కి మనం ఎటువంటి ఫీజు తీసుకోమండి. ఈ ప్రొఫైల్కి మనం ఎటువంటి ఫీజు తీసుకోము. ఈ ఫ్రీ మ్యాచే, ఓన్లీ ఎటువంటి డబ్బు తీసుకోకుండా ఫ్రీగా ఇది మ్యాచ్ మనం చూస్తాము. అయితే మొ ఏదైనా ఉంటే మొత్తం మీకు ఆమె నచ్చి ఆమె మీకు నచ్చి అంతా ఓకే అయితేనే ఏదైనా మనం ఫీజు అడగడం జరుగుతుంది. కానీ ముందుగా ఎటువంటి ఫీజు తీసుకోము, అది ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే. ఓకే, ఇది మేడం గారి డీటెయిల్స్. మేడం గారి ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మీకు కావాలంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. ఇప్పుడు నేను ప్రతిసారి చెప్పడం ఏంటంటే, మీరు ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించేటప్పుడు మీ ఫొటోస్ కింద బయోడేటా, ఓకే, ఆ ఫొటోస్ పంపించేటప్పుడు కూడా కొంచెం నీట్గా తీసి పంపించండి అని చెప్తా. ఆ నీట్గా లేని ఫోటోలు నేను చూసి చూడనట్టు వదిలేస్తా. ఆ తర్వాత కొంతమంది ఫోన్ చేసి, సార్ ఇది మేము ఫొటోస్ పంపించాము, డీటెయిల్స్ పంపించాము, మీరు రెస్పాన్స్ ఇవ్వలేదు. అరే ఫోటో పంపించేటప్పుడు ఎలా ఉండాలండి, కొంచెమైనా బాగుండాలి కదా. ఇప్పుడు పెళ్లి సంబంధాలకు పంపించే ఫోటోలు ఎలా ఉండాలా, అలాగ ఏదో సెల్లో తీపిచ్చేసుకొని అట్నే పంపిస్తూ ఉంటారు. దయచేసి అట్లా చేయొద్దు. నేను ఎందుకంటే PRK entertainment YouTube channel పెట్టింది అది ఒక వేరే పర్పస్ మీద. అంటే ఇటీవల కాలంలో ఫేక్ marriage బ్యూరో చాలా ఎక్కువయ్యాయండి. ఫేక్ marriage బ్యూరోలు, ఆ marriage బ్యూరో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కోసం మాత్రమే నేను PRK entertainment YouTube channel పెట్టాను. అట్ the same time మనం marriage బ్యూరో వాళ్ళ మీద నమ్మకం పోకూడదని ఏదో మనకు తోచిన విధంగా చేస్తున్నాము, marriage proposal చూస్తున్నాము, అంతేగాని మరి ఏ ఇతర ఉద్దేశం కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, ఇది మేడం గారి డీటెయిల్స్. మేడం గారి డీటెయిల్స్ మాకు మీకు కావాలంటే మీ ఫొటోస్ అండ్ బయట నాకు సెండ్ చేయండి. అది కూడా నీట్గా ఉన్న ఫోటో పంపించండి. మేము మేడం గారికి పంపించేసి ఆ తర్వాత వాళ్ళ నిర్ణయం కనుక్కొని మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. Thank you for watching P R K Entertainment YouTube channel. Please subscribe and share this video. Please support me. Kindly I request you, please support me. Thank you.